ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అన్నాడు కానీ అధికారంలోకి వచ్చాక బాబు షూరిటీ బాధుడే బాధుడు గ్యారంటీ అన్నట్టుగా అయిపోయింది చెప్పిన సూపర్ సిక్స్లు ఏమీ చేయలేదు కొత్త సూపర్ సిక్స్లు తీసుకొచ్చారు విద్యుత్ ఛార్జీలు పెంచారు అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు ఫ్రీ ఇసుక అంటూ రెండు రెట్లు పెంచారు నిత్యావసర వస్తువుల ధరలు పెంచారు ఎక్కడ పడితే అక్కడ పుణ్యక్షేత్రాల్లో కూడా పబ్బులు పెట్టుకుంటూ బెల్ట్ షాపులు తెరుచుకుంటూ ఈరోజు ఈ తిరుపతి పవిత్రతని గంగపాలు చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మా నియో మా చిత్తూరు జిల్లా అధ్యక్షుడి గారి ఆదేశాల మేరకు ఇక నుంచి ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలకు పోరాటానికి మేమందరం కూడా అడుగులో అడుగు వేస్తూ మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేసేంతవరకు కూడా ఈ పోరాటాలు ఆపమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఎంత సిగ్గు చేయటంటే రాష్ట్ర వ్యాప్తకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లెక్సీ పెట్టకూడదంట కటౌట్ పెట్టకూడదంట పోలీసుల్ని పెట్టి వాటిని చింపించడం తప్పుడు కేసులు పెట్టించడం బెదిరించడం చూస్తుంటే జగనన్నను చూస్తే భయం అనుకున్నాం ఆయన కటౌట్ని చూస్తే కూడా కూటమి ప్రభుత్వానికి భయం అన్న విషయం ఈరోజు మాకు అర్థమైంది ఈరోజు మాకు ఇన్ని సీట్లు ఉన్నాయి అన్ని సీట్లు ఉన్నాయని చెప్పుకుంటున్న లోపల భయం ధైర్యం లేకుండా ఇలా అఫీషియల్స్ని పెట్టుకొని దౌర్జన్యం చేయడం చూస్తుంటే కూటమి ప్రభుత్వం మీద జాలేది జాలేస్తుంది వాళ్ళకి సూటిగా మేము హెచ్చరిస్తున్నాం ఇక మీదట ఇలాంటి చేతగాని పనులు నీతిమాలిన పనులు చేస్తే వదిలిపెట్టేది లేదు